ప్రవరలు ముందుగా స్వామివారి యొక్క గోత్ర ప్రవరలు చెప్తున్నారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మనో నప్త్రే అజ మహారాజవర్మనః పౌత్రాయ దశరథ మహారాజవర్మనః పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమ త్రయా ఋషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీం స్వర్ణరోమ మహారాజవర్మనో నప్త్రీం హ్రస్వరోమ మహారాజవర్మనః పౌత్రీం జనక మహారాజవర్మనః పుత్రీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం శ్రీ సీతాదేవీ నామ్నీం సీతారామచంద్ర భగవానికి. వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ముగ్గురు ఋషులు స్వామివారి యొక్క ముత్తాత గారు, తాతగారు, దశరథాత్మజుడైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీరామచంద్ర స్వామి పరబ్రహ్మనే వరాయ అని చెప్పారు. తదుపరి అమ్మవారి యొక్క గోత్ర ప్రవరాలు చెప్పారు. ఇప్పుడు సుముహూర్తం జరుగుతుంది. సుముహూర్తంలో అందరూ కూడా అవధానం అంటే అందరికీ తెలుసు, అష్టావధానం శతావధానం అంటారు. కానీ ఇక్కడ అందరూ కూడా మీ మనస్సుల్ని సావధానంగా సుముహూర్త కార్యక్రమాన్ని చేసుకుందాం. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్
భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధిః కరుణయా
కరుణయా మార్తాండవంశే యయౌ
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం
తాండవంశేయయో
కౌసల్యాగర్భసంభవ
దర్శనమిస్తోంది.
నిజగర్భసంభవభృతే జన్మస్య సాధారణే
అందరూ దర్శనం చేసుకోండి.
జాతే శ్రీ రఘునాయకస్య జననం దేయాదిదం మంగళం.
జాతే శ్రీ రఘునాయకస్య జననం సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
వై కమలామలాంజలిపుటే యా పద్మరాగాయితా యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితా స్రష్టా శ్యామలకాయ కాంతి లలితాయా ఇంద్రనీలాయితా ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహిక
కమలామలాంజలిపుటే యా పద్మరాగాయితా యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితా స్రష్టాశ్యామలకాయ కాంతి లలితాయ నీలాయితా ముక్తాస్తా శుభదా భవంతు భవత శ్రీరామ వైవాహికా.
సుముహూర్తం జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ
సావధాన
సుముహూర్తే
ధ్వనులు.
సుముహూర్తే
సావధాన
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి
సావధాన. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. రాజా రామచంద్ర స్వామి భగవానికి సీతామాతాకి.
సీతామాతాకి.
లక్ష్మణ స్వామికి, రామదూత హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తదంగా మాంగళ్యధారణం కరిష్యే.
గౌరీర్మిమాయ సలలాన దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే
ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవశి
అష్టాపది నవపది బభూవశి సహస్రాక్షర.
బభూషే సహస్రాక్షరా పరమే వ్యోమన్.
సహస్రాక్షరా పరమే వ్యోమన్.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత
శ్రీరంగధామేశ్వరీం
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర
సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా
పరమ పవిత్రమైన
గంగాధరా త్వాం త్రైలోక్య
త్వాం
మంగళసూత్రములు మీ అందరికీ
జననీం
త్రైలోక్యజననీం సదా
దర్శనమిస్తున్నాయి.
సరసిజాం
వందే ముకుంద
అందరూ కళ్ళకద్దుకోండి.
వందే ముకుంద ప్రియా.
ప్రియా.
వివాహమైన మహిళలు మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకొని అమ్మవారి
దుర్గే స్మృతా హరస బిభేతి
శివేత్యశేషజంతోః.
అనుగ్రహాన్ని.